నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. Jaganmohan Reddy ఇక నుంచి హైదరాబాద్ నుంచి రాకపోకలు సాగిస్తారా? నెలలో విధిగా ఒకసారి భాగ్యనగరానికి వస్తారా? పాత సెంటిమెంట్ను పాటిస్తారా? అదే విజయ తీరాలకు చేర్చుతుందని భావిస్తున్నారా? అంటే అవునన్న సమాధానం వినిపిస్తోంది. జరుగుతున్న పరిణామాలు కూడా అలానే ఉన్నాయి. నిన్ననే జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ లో అడుగుపెట్టారు. నాంపల్లి సిబిఐ కోర్టుకు హాజరయ్యారు. ప్రత్యేక విమానంలో బేగంపేట ఎయిర్పోర్టుకు చేరుకున్న ఆయనకు ఘన స్వాగతం లభించింది. వేలాది మంది తరలి వచ్చారు. దారి పొడవునా ఫ్లెక్సీలతో ఆహ్వానించారు. జనవాహిని నడుమ లోటస్ పాండ్కు చేరుకున్నారు జగన్మోహన్ రెడ్డి. ఆయనతో కరచాలనం చేసేందుకు బారులు తీరారు జనం. దీంతో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య రోజులు గుర్తుకు వచ్చాయి. నాటి సందడి లోటస్ పాండ్లో కనిపించింది. దీంతో జగన్మోహన్ రెడ్డి ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఇక నుంచి ప్రతి నెలలో ఒకరోజు లోటస్ పాండ్కు వచ్చేందుకు నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావమే ఒక రికార్డ్. రాజశేఖర రెడ్డి అకాల మరణంతో కాంగ్రెస్ పార్టీ పెడుతున్న ఇబ్బందులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి. దానికి వేదికగా మారింది లోటస్ పాండ్. పార్టీ నేతలతో పాటు ప్రజలతో నిత్యం కలకలలాడేది లోటస్ పాండ్. హైదరాబాద్లో అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఉండేది. పార్టీ నాయకులు సైతం లోటస్ పాండ్ను ఎంతగానో ఇష్టపడేవారు. ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో నివాసం అందుబాటులోకి రాకముందు లోటస్ పాండ్ నుంచి రాకపోకలు సాగించేవారు. అక్కడి నుంచే పార్టీ కార్యకలాపాలు జరిగేవి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయం సాధించే సమయానికి ఫలితాలు ప్రకటించేసరికి జగన్మోహన్ రెడ్డి లోటస్ పాండ్లో ఉన్నారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలను సమయానికి మాత్రం ఆయన అక్కడ లేరు. రెండు వేల పద్నాలుగులో సైతం అరవై ఏడు స్థానాలతో అధికార పార్టీకి ధీటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడింది. ఆ ఫలితాలు వచ్చినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి లోటస్ పాండ్లోనే ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలను గుణపాఠాలుగా మార్చుకున్న జగన్మోహన్ రెడ్డి లోటస్ పాండ్ సెంటిమెంటును కొనసాగించడానికి నిర్ణయించుకున్నారు. పేరుకే రాష్ట్ర విభజన కానీ ఏపీ నాయకులంతా ఎక్కువగా హైదరాబాద్లోనే ఉన్నారు. వారంలో నాలుగు రోజుల పాటు హైదరాబాద్లోనే గడిపిన వారు ఉన్నారు. సెటిలర్స్ కూడా అధికమై. రాజకీయ సంబంధమైన రంగాలు మీడియాతో పాటు ఇతరత్ర అంశాలను ఇప్పుడు దోహదం చేస్తున్నాయి. హైదరాబాద్ అయితే మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎక్కువగా బెంగళూరులో గడుపుతున్నారు. అయితే అక్కడ కేవలం రాయలసీమ ప్రాంతానికి చెందిన నేతలు మాత్రమే ఉంటారు. కానీ హైదరాబాద్లో అలా కాదు. సీమాంధ్ర ప్రజలతో పాటు ఉత్తరాంధ్ర నేతలు కూడా ఎక్కువగా హైదరాబాద్లోనే ఉంటారు. ఏపీలో అన్ని రకాల రాజకీయ కార్యకలాపాలకు కేంద్ర బిందువుగా భాగ్యనగరమే నిలుస్తోంది. అయితే నిన్నటి ఆదరణ చూసిన జగన్మోహన్ రెడ్డి ప్రతి నెల విధిగా లోటస్ పాండ్ కు రావాలని నిర్ణయం తీసుకున్నారట. దీనిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు సైతం సాదరంగా ఆహ్వానిస్తున్నారు.